అమ్మ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అమ్మ అయితే నిమ్స్కి వెళ్ళాము. చెల్లి అయితే ఫస్ట్ ఓపీ తీసుకోవడానికి వెళ్ళింది.
అయితే రీచ్ అయిపోయాము. మా ఒక పేషెంట్ వెయిట్ చేస్తున్నారు.
చెల్లి అయితే మార్నింగ్ 8కి వెళ్ళి ఓపీ తీసుకుంది. అందుకే మాకు చాలా త్వరగా అయిపోయింది అనమాట. తర్వాత టెస్ట్లకు అయితే వెళ్ళాము. ఆ టెస్ట్ రిపోర్ట్స్ ఏమో మండే వస్తుందని చెప్పారు. ఎందుకంటే సండే మధ్యలో వచ్చింది కాబట్టి మేము సాటర్డే వెళ్ళాము. టెస్ట్లు అయిపోయాక మేము అమీర్పేట్కి అయితే తీసుకెళ్ళింది మా చెల్లి. అక్కడ ఏం సర్కిల్లో మనకు తెలియదు కాబట్టి అమీర్పేట్ దగ్గరే కదా, అందుకని అక్కడికి వెళ్ళాము. అరిటాకు భోజనం అంట, చాలా బాగుంది. ఆ రోజు సాటర్డే కాబట్టి మేము వెజ్జే తిన్నాము. దాని తర్వాత కొంచెం షాపింగ్ చేసాము.
మౌనిక, చూపియండి అక్క మీరు తీసుకున్నది. చూడండి గాయ్స్.
ఇంకా ప్రమోషన్ చేయి, అన్న ఇక్కడే ఉన్నాడు అమీర్పేటలో.
ఇక్కడైతే నేను ఇన్విజిబుల్ చైన్ అయితే తీసుకున్నాను. ఆన్లైన్ ప్రైస్ కంటే కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఇచ్చిండు. వినాయక చవితి ముందే మేము హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. చేసేదానికన్నా మనం జర్నీ చేస్తేనే ఎక్కువ అలసిపోతాము. ఇంటికైతే వచ్చేసాము. దాని తర్వాత ఎవ్రీ సాటర్డే మా ఇంటి దగ్గర అయితే మార్కెట్ ఉంటుంది. మార్కెట్కి వెళ్ళకపోతే ఆ వీక్ మొత్తం కష్టమైపోతుంది నాకు. అందుకని ఓపిక తెచ్చుకొని ముగ్గురం అయితే మార్కెట్కి వెళ్ళాము. ఆ డే మొత్తము మా ఆయన అయితే చూసుకున్నారు పిల్లల్ని. ఆ రోజు లీవ్ అయితే తీసుకున్నారు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.